హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మనము ఈ మధ్యన ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంల గురించి ఎందుకు మాట్లాడట్లేదు అని అనుకున్నాం. కానీ వీరు కూడా ఒక రకమైనటువంటి మౌత్ టాక్ తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. అయితే మనకు తెలిసినటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఈవీఎంల మీద గళం ఎత్తకపోవడానికి ఒక ముఖ్య కారణం ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. ఫామ్ ట్వంటీ ఎలక్షన్ కమిషన్ వారు కౌంటింగ్ పూర్తయి అధికారం చేపట్టి దరిదాపు రెండు నెలలు కావస్తున్నప్పటికీ వెబ్సైట్లో ఇప్పటికీ ఫామ్ ట్వంటీ అప్లోడ్ చేయలేదు. అంటే ఎక్కడ ఎన్ని ఓట్లు పోలైనాయి, ఎన్ని ఓట్లు వచ్చినాయి, దీనికి సంబంధించిన వివరాలు, ఏ వ్యక్తికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనే వివరాలు ఇప్పటికీ అప్లోడ్ చేయకపోవడంతో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మనం మాట్లాడకూడదు అనే నిర్ణయంతో ఉన్నట్టు చెబుతూ ఉన్నారు. అలాగే ఇప్పటి వరకు మనకేం ప్రూఫ్లు లేవు కాబట్టి మనమేం మాట్లాడలేకపోయాం. ఒంగోలుకు సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర ఆల్రెడీ ప్రూఫ్లు బయటపడినాయి. అలాగే విజయనగరం, గజపతి నగరం లాంటి అక్కడ కూడా బయటపడినాయి కాబట్టి పక్కా ప్రూఫ్లతో ఆయన ఆల్రెడీ సుప్రీంకోర్టు న్యాయవాదులతో సంప్రదిస్తున్నట్టుగా సమాచారం. రాబోయే రోజుల్లో దేశంలో ఈవీఎంల మీద ముందుగా ధర్నా చేయబోది, వీటికి వ్యతిరేకతగా మొదలు పెట్టబోయేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ ఈవీఎంల మీద మాత్రం ఆయన ప్రత్యేకంగా ఒక దేశంలో ఒక ధర్నాను దిగుతున్నట్టుగా సమాచారం. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఈవీఎంల మీద ఈయన ఏ విధంగా, ఇప్పటి వరకు మన కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా నైరాశ్యంలోకి వెళ్ళారు. ఏంటి బీజేపీ వాళ్ళు చెప్తే సైలెంట్గా ఉన్నారంటే, వా బీజేపీ వాడు తూచి వాడు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్గా ఉండే ప్రశ్నే లేదు. కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని లక్షల కోట్ల రూపాయలు పేద ప్రజలకు న్యాయం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అన్యాయంగా ఈవీఎంలతో ఈరోజు ఆయన పోగొట్టారు అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉంటే ఆ ప్రజల అనుమానం తీర్చకుండా ఉండే ప్రశ్నే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కంపల్సరీ ఆయన ఈవీఎం ఈవీఎంల మీద రాబోయే రోజుల్లో ఎదురు తిరగబోతున్నారు. ఎదురు తిరిగి అది రాబోయే పెనుముప్పుగా, అది అధికారం ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పెనుముప్పుగా మారబోతున్న జగన్. చూద్దాం మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా ఎదుర్కొంటారు బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన, లేకపోతే సంకీర్ణ ప్రభుత్వమైనట్టు ఎన్డీఏను తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు అణిగిపోతారా, లేకపోతే వీళ్ళని ఎదిరించి దేశంలో మరొక శక్తిగా ఎదుగుతారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.